నిజాంపేటలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయానికి తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఎల్లమ్మ తల్లి చెట్టు కింద కొలువు తీరడం ఇక్కడ ప్రత్యేకత. అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ప్రతి ఆదివారం, మంగళవారం భక్తులు పట్నాలు వేసి ఒడిబియ్యం, బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఉగాది సందర్భంగా గౌడ సంఘ ఆధ్వర్యంలో రథోత్సవం, బండ్ల ఊరేగింపు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సంతానం కాని వారికి సంతానం ప్రసాదిస్తుందని, ఏ పని ప్రారంభించే ముందు అమ్మవారిని తలుచుకుంటే విజయవంతమవుతుందని ప్రజల విశ్వాసం. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ సభ్యులు వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్, బజార్ రంజిత్ గౌడ్, వినయ్ గౌడ్, గోపి గౌడ్ పాల్గొన్నారు.
నిలిచే కొంగు బంగారమై నిలిచే నిజాంపేట బాటలెల్లమ్మ తల్లి దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు నిజాంపేట గ్రామమే కాకుండా, నిజాంపేట మండలమే కాకుండా, యావత్ జిల్లాల నుంచి కాకుండా రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి యొక్క కృపకు ఇక్కడికి వస్తున్నారు తండోపతండాలుగా ప్రజలు. నిజాంపేట బాటలెల్లమ్మ తల్లి ఏడీదుల ఎల్లమ్మగా ప్రసిద్ధి పొందినటువంటి ఈ నిజాంపేట గ్రామంలో వెలిసినటువంటి బంగారు తల్లిని దర్శించడానికి ప్రజలు ఎప్పుడు కానీ మంగళవారము, ఆదివారము వారంతో సంబంధం లేకుండా పెద్ద సంఖ్యలో అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. వారు ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఏదైతే మొక్కులు మొక్కుతున్నామో అమ్మవారి దయతో అవి ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. అమ్మవారి యొక్క కృప అందరికీ మా కుటుంబ సభ్యులపై నుండి మేము అంతా ఆయుర ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్నాము. మేము ఏవైతే కోరికలు కోరుకున్నామో అవి అమ్మవారి దయతో నెరవేరుతున్నాయని ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే వస్తామని చెప్పి మేము ఇక్కడ వార వారం మేము మా నిజాంపేట గౌడ సంఘం సభ్యులు కూడా వస్తూ ఉంటాము. వాళ్ళు మాకు తెలియజేస్తున్నారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి బంగారు తల్లి ఇక్కడ ఈ నిజాంపేట గ్రామంలో వెలవడం మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాము. ఈ గౌడ కులంలో పుట్టడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే మా అమ్మవారు ఇక్కడ వెలిసింది, ఇక్కడ ఇంతమంది తాండోపతండాలు వస్తున్నారు కాబట్టి చాలా సంతోషకరం. ఈ అమ్మవారి కృప ఎల్లవేళ అందరికీ ఉండాలని, ఇప్పుడు ఏదైతే అప్పుడప్పుడు అడపదడపగా ఈ తప్పుడు వాళ్ళు కూస్తున్నా ఈ వర్షాలు కూడా కురవకుండా రైతులు ఏదైతే పంట వేశారో ఇప్పుడు వరి కోసారు, ఆ సకాలంలో ఆ ధాన్యాన్ని అమ్ముకునే విధంగా అమ్మవారి యొక్క కృప యావత్ రైతులకు కూడా ఉండాలని, అమ్మవారి కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.